హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనకైతే Resale హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు కూడా బడ్జెట్లో ఖచ్చితంగా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. చెంగిచెర్ల చెర్లపల్లి మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు హౌస్ చూసుకోవచ్చు. నార్త్ ఫేస్ 125 గజాలు. ఇది మొత్తం ఫుల్ ఫర్నిచర్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకు కింద కార్ పార్కింగ్ ప్లస్ బైక్ కూడా పార్క్ చేసుకోవచ్చు. మనకు పార్కింగ్లో వాష్రూము, వాష్ ఏరియా ఇవన్నీ ఉన్నాయి. మనకు 1 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. మన గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK. మనకు ఒక 6,000 కిరాయి కూడా వస్తుంది రెంట్కి ఇచ్చుకుంటే. మొత్తం సెట్ బ్యాంక్ ఉంటుంది ఇల్లు మొత్తము. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గర. ఇప్పుడు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓపెన్ అవుతుంది. ఆ స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది హౌస్ వచ్చేసి. మొత్తం 125 గజాలు, నార్త్ ఫేసు, G+1 ఇల్లు. మనకు ఫస్ట్ ఫ్లోర్లో కబోర్డ్స్ మొత్తం కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇల్లు మాత్రం చాలా బాగుంది. 6 years old ఇది. ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇది ఒకసారి చూసుకోవచ్చు మీరు, ఇల్లు మొత్తం చూసుకోండి. మనకైతే Resale రావడం జరిగింది. ఇంకెవరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక రోజు మీరు కూడా బడ్జెట్లో కూడా ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మనకి ఇది అవుట్ సైడ్, ఇది మనకు మొత్తం సెట్ బ్యాక్ ఉంటుంది ఇల్లు మొత్తము. ఒకసారి చూసుకోవచ్చు. ఇల్లు చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. వాస్తు కట్టడం జరిగింది. ఇల్లు మాత్రము చాలా బాగుంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు వరంగల్ హైవే 2 కిలోమీటర్స్ వస్తుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ 2.5 వస్తుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇది చూసుకోవచ్చు ఎంత బాగుందో. మొత్తం ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయి ఉంది. కబోర్డ్ వర్క్. మనకి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఇల్లు అయితే చాలా బాగుంది. నార్త్ ఫేస్ G+1 house ఇది. 125 గజాలు. ఇది వచ్చేసి హాల్. మనకు మొత్తం ఫాల్ సీలింగ్, ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. టీవీ యూనిట్ అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో మొత్తం చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. చెంగిచెర్ల చెర్లపల్లి మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. మళ్ళీ బోడుప్పల్ చెంగిచెర్ల మెయిన్ రోడ్ చాలా దగ్గరలో ఉంటుంది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇది.
ఇది కామన్ వాష్ ఏరియా ఇచ్చారు మనకు ఒకటి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఉంది అవుట్ సైడ్ మనకు డైనింగ్ హాల్ దగ్గర. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇది ఓనర్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది ఓన్గా, బిల్డర్ కన్స్ట్రక్షన్ అయితే కాదు. 6 years old house ఇది. ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి వీడియో మొత్తం చూడండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము. ఇది వెస్టర్న్ బాత్రూమ్, ఒకటేమో ఇండియన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. వీడియో మొత్తం చూడండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. మనకు మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కబోర్డ్స్ అయిపోయినాయి. ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసి ఉంటుంది మనకు. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో కూడా మనకు ఇంటీరియర్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకు అవుట్ సైడ్ బాల్కనీ కూడా వాష్ ఏరియా ఉంటుంది. ఇది కిచెన్ మొత్తము ఇంటీరియర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కిచెన్లో. ఒకసారి చూసుకోవచ్చు. మనకి ఇది అవుట్ సైడ్ ఇది వాష్ ఏరియా. మనం ఇక్కడ వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇల్లు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. 125 గజాలు, 6 సంవత్సరాల ఓల్డ్, G+1 ఇల్లు ఇది. డైమెన్షన్ వచ్చేసి 22.5 50. మనకు మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది, 6,000 కిరాయి కూడా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీరు కొనే ప్రాపర్టీ కూడా ఖచ్చితంగా మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు ఏ బడ్జెట్లో చూస్తున్నారో ఒకసారి కామెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఈ వీడియో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you so much.